శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో భాద్రపద బహుళ ఏకాదశి శనివారం ఆశ్లేష నక్షత్రం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం పాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు ఏకాదశి ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ తులసీదళార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఏకాదశి ప్రయుక్తంగా జరిగేటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏకాదశి ప్రయుక్తంగా సాయంకాలం ఐదు గంటలకి మదనగోపాల స్వామి వారు ఉభయదేవేరులతో కూడి గ్రామ తిరువీధి మహోత్సవానికి బయలుదేరుతారు. సూర్యవీధి, సోమవీధి వీధులలో గ్రామ తిరువీధిని స్వామివారు అనుగ్రహిస్తారు. అది అయిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వారికి శ్రీశఠాల సమర్పణం అయిన తర్వాత వేడా ప్రదక్షిణ పూర్వంగా ప్రధాన ఆలయంలో ప్రవేశించడం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకి ఆ స్వామివారి సన్నిధానంలో మూల మూల విరాట్ దగ్గర సహస్రనామార్చన జరుగుతుంది. ఈ సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి స్వామివారి అనుగ్రహానికి పాత్రం కావచ్చు. రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈ కార్యక్రమం సుసంపన్నమవుతుంది.